హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ హార్వెస్ట్ చేస్తున్నవి velvet beans అండి. ఫస్ట్ టైం గ్రో చేస్తున్న గార్డెన్లో. దీంట్లో పోషక విలువలు బాగా ఉంటాయి. ఇది తీగజాతి మొక్క అండి, పందిర్లు వేసుకోవాలి మనం. హార్వెస్ట్ చేసేటప్పుడు మరీ లేతగాను లేదా మరీ ముదురుగా ఉన్నవి కాకుండా చూసుకొని హార్వెస్ట్ చేసుకోవాలి. బీన్కి మధ్యలోని లైన్ కనిపిస్తుందండి, ఆ లైన్ కనిపిస్తుందంటే దాన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది కట్ చేస్తున్నప్పుడు పాలు గారుతాయండి. ఆ పాలు గారేవి వెంటనే మనం బౌల్స్లో వేసేసాము అంటే మరకలు మరకలు అయిపోతాయి. ఈ ఇది కూడా అండి చూడండి, నా బౌల్ బాగా మరకలు అయిపోయాయి. దీన్ని వదిలించుకోవడానికి చాలా కష్టపడ్డాను. చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఏవైనా వెజిటబుల్స్ మనం వండుకునేటప్పుడు కాంబినేషన్స్ చూసుకోవాలి. అన్ని కాంబినేషన్స్ చేస్తే వాటి వల్ల సైడ్ రియాక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ velvet beans అనేవి మనం ఆలుతోటి కానీ క్యారెట్తో కానీ ఇలాంటి దుంప జాతి వాటితోటి కలిపి వండుకోకూడదు. అంతేకాకుండా మీరు ఫస్ట్ టైం ఇది తింటున్నట్టయితే క్వాంటిటీ కూడా చూసుకోండి. కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తినండి. ఒక పర్సన్కి ఒక పది నుంచి పదిహేను బీన్స్ కంటే ఎక్కువ తినకుండా ఉంటే బెటర్. కోఇన్సిడెన్సా లేదా దీని ప్రభావమో నాకు తెలియదు. ఒకసారి మా హస్బెండ్ ఇది తిన్న తర్వాత సిక్ అయ్యారు. మీలో ఎవరికైనా దీని గురించి ఇంకా వివరాలు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి, సో that ఇంకెవరికైనా ఈ పాయింట్స్ ఉపయోగపడతాయి. అందుకే మీరు ఎప్పుడైనా రెగ్యులర్ వెజిటబుల్స్ కాకుండా కొత్తవి చేసుకునేటప్పుడు వాటి గురించి తెలుసుకొని చేసుకోండి. ఇది డైరెక్ట్గా బీన్స్ లాగా యూస్ చేయకూడదండి. కుకింగ్ చేసుకునే విధానం దీనికి కొంచెం డిఫరెంట్ ఉంది. ఇది ఫస్ట్ బాగా వాష్ చేసుకోవాలండి. ఎడ్జెస్లో బ్లాక్గా ఉంటాయి, పాలు గారుతాయి అని చెప్పాను కదా, ఆ మరకలు అయిపోతాయి. సో వాటి అన్నింటిని క్లీన్ చేసుకోవాలి. తర్వాత గిన్నెలోకి వాటర్ పోసుకొని ఈ బీన్స్ అన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళు పారబోసేసి కొంచెం చల్లారాక వీటికి ఉన్న తోలుని తీసేయాలండి. ఈ తోలు మనకి తినడానికి పనికిరాదు. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న ఈ గుజ్జుని మనం కూరగా వండుకోవచ్చు, లేదా అంటే ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు సీజన్ అయిపోయిందండి, అందుకే నెక్స్ట్ సీజన్ కోసమని ఈ డ్రై అయిపోయిన సీడ్స్ని సేవ్ చేసుకుంటున్నాను. Bye friends, happy gardening.